ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడైతే 1972లో ఇందిరమ్మ గారు పేద ప్రజలకు ఇల్లుండాలి, వాళ్ళు సగర్వంగా తలెత్తుకుని బ్రతకాలి, సొంతింటి కలను సాకారం చేయాలన్న ఉద్దేశంతో 72లో స్టార్ట్ చేసింది. మరి అటువంటిది ప్రతి ఊర్లో కూడా ఇందిరమ్మ ఇల్లు ఉండే. ఈ 10 సంవత్సరాల్లో మన గత ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో కేసీఆర్ గారు డబ్బా ఇల్లు ఎందుకు, మీకు డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తా అన్నారు. మరి ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు ఉన్నదా తల్లి? ఉన్నదా? ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయా? చేతులు ఎత్తండి. ఉన్నాయి. మరి డబుల్ బెడ్రూమ్లు ఎన్ని ఊర్లలో ఉన్నాయి? ఎన్ని ఊర్లలో ఉన్నాయి? మరి అందుగురించే మళ్ళీ ఆలోచించి ప్రతి వాళ్ళకు 10 సంవత్సరాలుగా ఇల్లు లేకుండా ఉన్నారు. ఒకే ఇంట్లో పెళ్ళైన కొడుకున్నాడు, పెళ్ళైన కోడలున్నది, మనవలు మనవరాలు ఎంతో మంది కొడుకులతో సతమతమవుతా ఉన్నారు. మరి ఈరోజు ప్రభుత్వం ఆలోచించి, ప్రభుత్వం ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేద ప్రజల ప్రభుత్వం, పేద ప్రజల కోసమే ఏం చేయాలన్న వాళ్ళ తపన. మరి అట్లాంటిది ఈరోజు పేద ప్రజల కోసం ఇందిరమ్మ ఇల్లు కట్టించాలని పోయిన సంవత్సరం దసరా రోజు ప్రారంభం చేసినాం. ఒకవేళ ప్రారంభించకుండా పెట్టెలు పెట్టుకుంటా నేను మంచుకుంటానంటే కుదరదు. ఏమైతుంది అప్పుడు? ఒక నెల రోజుల లోపల క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇస్తాం. కట్టకపోతే వేరే వాళ్ళకి ఇచ్చుడే కానీ ఇక ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిందని ఆ పెట్టెలు పెట్టి రోజు పూజ చేస్తుంటే ఇల్లు కట్టబడదు. ఇల్లు కట్టుకోవడానికి నేనైతే చెప్పినా మీకు ఆ యొక్క మహిళా సంఘాల ద్వారా 1,00,000 రూపాయలు మా ప్రభుత్వం ద్వారా ఇసుక ఫ్రీ, ఇవన్నీ కూడా ఉపయోగించుకొని తొందరగా, ఎంత తొందరగా అయితే అంత తొందరగా మీరు ముగ్గు పోస్తే నేను కూడా వచ్చి ముగ్గు పోస్తాం. 3 నెలల్లో మీరు కడితే, దసరా లోపల కడితే ఆ గృహప్రవేశానికి కూడా నేనే వస్తా, కానుకలతో వస్తా, వట్టి కాదు మీకు బట్టలు తీసుకొని వస్తా. ఎంతమంది కడితే అందరికీ చీరే ధోతి నేను తీసుకొని వస్తా. కాబట్టి దయచేసి మా తిమ్మాపూర్ ప్రజలంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నన్ను ఆదుకున్నారు, హక్కున చేర్చుకున్నారు, ఓట్లు అధికంగా వేసినారు. ఇప్పుడు సాదా బైనామాలు కూడా మీకు రిజిస్ట్రేషన్ చేస్తారు, దానికి పట్టా ఇస్తారు. ఇటువంటి చట్టాన్ని మనం తీసుకొచ్చినాం. ఇక కబ్జాదారులు మా పార్టీలో ఒక్కరు కూడా లేరు. భూమి కబ్జాదారులందరినీ కూడా ఖతం చేస్తాం. ఈ సంవత్సరన్నర కాలంగా మరి ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు, ఎంపీడీఓ గారు ఉన్నారు. అప్పుడు ఇక ఇల్లీగల్ లేఅవుట్స్, ఇల్లీగల్ దందాలు, కబ్జాలు ఎన్నో ఉండే. ఇప్పుడు ఉన్నాయమ్మా? ఎక్కడన్నా వింటుర్రా?
కరప్షన్ ఉన్నదా? మరి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇట్లా ఉంటుంది. దయచేసి మీరందరూ కూడా ఆలోచించి తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి. మరి ఇక ఆరోగ్యం, నేను డాక్టర్ని కాబట్టి మీ అందరికి తెలుసు. 10 లక్షల రూపాయలు నిమ్స్ హాస్పిటల్ అందరినీ కూడా నేను నిమ్స్ హాస్పిటల్కి పోమని ప్రోత్సహిస్తా ఉన్నా, పైసా ఖర్చు కాకూడదని. ఇప్పుడే ఒక ఆయన క్యాన్సర్ పేషెంట్ ఇమ్యూనోథెరపీ చేయాలి, 4 లక్షలు అవుతుందంటే నిమ్స్ పో అన్నారు. నిమ్స్ పో అంటే ఆయన ఇప్పటికే అంత వైద్యం అయిపోయింది, ఈ ఒక్క 4 లక్షలు అయితే అయిపోతుంది. బ్యాగ్ పెట్టుకుని జరుగుతుంది కదా, మరి ఆయనకు అంత తెలియలేదు. ఇది మంచి పథకం, మీ కోసం ఉపయోగం. ఈ పట్టాలు కూడా మళ్ళీ స్త్రీలకే ఇస్తున్నాం, మగవాళ్ళ పేరు మీద ఇస్తలేం తల్లి, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి మగవాళ్ళకి ఎప్పుడు ఇస్తున్నాము? భార్య లేకపోతే ఇస్తున్నాం. కాబట్టి స్త్రీలకే ఇస్తున్నాం. స్త్రీలకు ప్రాధాన్యత, వడ్డీ లేని రుణాలు మేము ఇస్తా ఉన్నాం. మరి 200 యూనిట్ల ఉచిత విద్యుత్తును ఇస్తా ఉన్నాం, 500 రూపాయల గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం. మరి నిన్న కాక మొన్న చాలా సంవత్సరాలుగా మేము ఈ మండలం లోపల కలెక్టర్ గారితో భోజనం కూడా చేస్తాం. ఒక ఇంట్లో సన్న బియ్యం, సన్న బియ్యం బాగున్నాయా అమ్మా? బాగున్నాయా లేవా? సన్న బియ్యం బాగున్నాయా? మరి చేతులు ఎత్తే మాకు కూడా సంతోషం అనిపిస్తుంది.